ఎవరు చెప్పారు నీకు ఉద్యోగం రాదని? ఎవరు చెప్పారు నీ అప్పులు తీరవని? ఎవరు చెప్పారు నీ భర్త మారడని? ఎవరు చెప్పాడు నీవు ధనవంతుడు కావని? ఇలా నేటి సమాజాన్ని, నేటి క్రైస్తవ సమాజాన్నే కాకుండా యావత్ సమాజాన్ని తలక్రిందులు చేస్తున్నటువంటి వార్తలు ఇవి. తలక్రిందులు చేస్తున్న వార్త అని ఎందుకు అంటున్నానంటే, వాస్తవానికి ఈ సమాజానికి గుడ్ న్యూస్, గుడ్ మెసేజ్ అనంటే ఇవే అని అంటున్నారు. కానీ వాస్తవానికి సువార్త, గాస్పుల్ అంటే ఏమిటి అనేది ఈరోజు నేను మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. దయచేసి చివరి వరకు ఈ వీడియో చూడాల్సిందిగా ప్రేమతో విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. సువార్త, సువార్త, సువార్త. వాస్తవానికి సువార్త అంటే ఏమిటి? Gospel. What is the meaning of the gospel అంటే గుడ్ న్యూస్, గుడ్ మెసేజ్, మంచి వార్త, మంచి వర్తమానం అన్నది సువార్త యొక్క భావమై ఉన్నది. అయితే ఈ భూమి మీద బ్రతుకుతున్నటువంటి ప్రతి వ్యక్తికి, ఆకలితో ఉన్న వ్యక్తికి ఆహారము, వస్త్రహీనుడిగా ఉన్నటువంటి వ్యక్తికి వస్త్రములు, ఉద్యోగం లేనటువంటి వ్యక్తికి ఉద్యోగము, వివాహం కాని వ్యక్తికి వివాహము, గర్భఫలం లేనటువంటి వ్యక్తికి గర్భఫలము, అలాగే పేదవాడిగా ఉన్నటువంటి వ్యక్తికి ధనవంతుడిగా అయ్యేటువంటి అవకాశము, ఇవన్నీ కూడా మంచి వార్తలే. కానీ దేవుడు చెప్తున్న వార్త అది కాదు, ఈ భూ సంబంధమైనది కాదు. మరి ఏమిటది అనంటే, కొరింథీయులు రాసిన మొదటి పత్రిక పదిహేను అధ్యాయము మొదటి వచనం నుంచి నాలుగు వచనాలు మనకు ఆలోచన చేసినట్లయితే, సహోదరులరా నేను మీకు సువార్తను ప్రకటించి తిని అని అంటాడు. అలాగే ప్రకటించిన సువార్తను మీరు వింటిరి. ఏ ఉపదేశ రూపంగా నేను మీకు సువార్తను ప్రకటించుతునో ఆ ఉపదేశమును మీరు గట్టిగా పట్టుకుని ఎడల ఆ ఉపదేశం మూలంగానే, ఆ ఉపదేశం ద్వారానే మీరు రక్షణ పొందువారై ఉందురు అని అపోస్తలుడైన పౌలు గారు కొరింథీలో ఉన్నటువంటి స్థానిక సంఘానికి తెలియజేశారు. మరి ఇంతకీ ఆయన ప్రకటించిన సువార్త ఏమిటి, అపోస్తలులు ప్రకటించిన సువార్త ఏమిటి అనంటే, సువార్తలో రెండు భాగాలున్నాయి. మొదటిది అపోస్తల కార్యములు ఎనిమిదవ అధ్యాయము పన్నెండవ వచనాన్ని మన వాక్యాన్ని పరిశీలన చేయగలిగితే, ఫిలిప్పు అనేటువంటి సువార్తికుడు సువార్తను ప్రకటించాడు. అందులో మొదటిది అయితే ఫిలిప్పు దేవుని రాజ్యమును గుర్చి యేసుక్రీస్తు నామమును గుర్చి సువార్త ప్రకటించుచుండగా వారతను నమ్మి పురుషులను స్త్రీలను బాప్తిస్మం పొందిరి. ఇక్కడ సువార్త అని అనగానే యేసుక్రీస్తు నామము మరియు దేవుని రాజ్యము ఈక్వల్ టు గాస్పుల్. అయితే మొదటి కొరింథీ పత్రిక పదిహేను అధ్యాయము మొదటి మూడు నాలుగు వచనాలు మనం చదువుకున్నట్లయితే అక్కడ సువార్త అన్నది ఏమిటి, దాని యొక్క నిర్వచనం ఏమిటి అని పౌలు గారిని మనం అడిగితే, లేదా కొరింథీ పట్టణంలో ఉన్న స్థానిక సంఘాన్ని మనం అడిగితే, లేదా మొదటి శతాబ్దంలోని సంఘాన్ని కనుక what is the meaning of the gospel, అసలు సువార్త ఏది, నేడు వింటున్నదా లేదా అప్పుడేదైనా ఉందా అని అంటే దానికి సంబంధించిన సమాచారాన్ని పౌలు గారే తెలియజేస్తున్నారు మూడు నాలుగు వచనాల్లో. యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీదకి వచ్చి ఆయన మరణించి సమాధి చేయబడి తిరిగి మూడవ దినాన సజీవుడిగా లేచాడు. అయితే సమాధి చేయబడ మరణము, సమాధి చేయబడము, పునరుత్థానము అన్నది సువార్త అయి ఉన్నది. ఇప్పుడు ఈ సువార్త లేదా యేసు ప్రభు వారి యొక్క మరణం, సమాధి కార్యక్రమం, పునరుత్థానము అన్నది ఎలా సువార్త అవుతుంది అని నన్ను ఒకవేళ అడగచ్చు. భౌతికమైనవే కదా మంచి వార్త, యేసు ప్రభు యొక్క మరణం, సమాధి కార్యక్రమం, భూస్థాపన అన్నది సువార్త అనేది ఎలా అవుతుంది అని ఒకవేళ మీరు అడగచ్చు.
సమాజం సమాజం లేదా ప్రజలు పాపంలో ఉన్నారు. పాపం చేసి దేవునికి దూరమైపోయినారు. దేవునికి దూరమైపోయినటువంటి ఈ మనుషులు తిరిగి దేవుని యొద్దకు చేరడానికి ఒక మంచి వారధి ఏమిటి అని అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మరియు ఆయన ఇచ్చినటువంటి సువార్త. కనుక ఈ భూమి మీద ఉన్నటువంటి వ్యక్తులను మరణము నుండి, అనగా ఆత్మ సంబంధమైన మరణము నుండి విడుదల కలగజేసి, దేవునికి దూరంగా ఉన్నటువంటి వ్యక్తిని దగ్గర చేసి, శాపగ్రస్తమైన జీవితాలను ఆశీర్వాదకరంగా మార్చి, పరలోక సంబంధమైన ప్రతి ఆశీర్వాదములను, ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదములను దేవుడు అనుగ్రహించడానికి ఏకైక మార్గము యేసు ప్రభువారు మరియు ఆయన ఇచ్చిన సువార్త. కనుక నేటి సమాజం లేదా ప్రతి వ్యక్తి కూడా పాపముల నుండి విడుదల పొంది విమోచన కలిగి పాపముల నుండి శుద్ధి చేయబడాలి అంటే, రక్షణ పొందాలి అంటే, మరణము నుండి అలాగే నరకము నుండి విడిపించబడాలి అంటే యేసు ప్రభు వారి యొక్క సువార్త వలనే అది సాధ్యమవుతుంది. కాబట్టి రోమపత్రిక పదవ అధ్యాయము తొమ్మిది పది వచనాల్లో దేవుని యొక్క వాక్యం ఇలా దేవుడు తెలియజేస్తున్నాడు. అందులో చెప్పబడ్డటువంటి విషయం ఏంటంటే, యేసు ప్రభు అని నీ నోటితో ఒప్పుకొని ఆయన మృతుల్లో నుండి తిరిగి లేచాడని నీ హృదయంలో విశ్వసించిన యెడల నీవు రక్షణ పొందుదువు అనని అపోస్తలుడైన పౌలు గారు రోమీయుల పత్రిక పదవ అధ్యాయం తొమ్మిది పది వచనాల్లో తెలియజేస్తున్నాడు. కాబట్టి సువార్తను వినాలి, విన్న సువార్తను విశ్వసించాలి, విశ్వసించిన తర్వాత మారు మనసు పొందాలి, మారు మనసు పొందిన తర్వాత యేసుక్రీస్తును ప్రభువుగా ఒప్పుకోవాలి. అలాగే మార్కు పదహారు పదహారు చెప్తున్నట్లుగా నమ్మి బాప్తిస్మం పొందాలి. అప్పుడు ఒక వ్యక్తి రక్షణ పొందుతాడు. అనగా పాపముల నుండి విడుదల విమోచన పొంది పరలోకానికి వారసత్వాన్ని కలిగి ఉంటాడు. కాబట్టి యేసు ప్రభునందు విశ్వాసం ఉంచి సువార్తను అంగీకరిస్తే మన పాపముల నుండి విడుదల విమోచన కలుగుతుంది, పరలోకానికి మనం వెళ్ళగలం.